శ్రీ గురుభ్యో నమః. శ్రీ శృంగేరి జగద్గురువులు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు మరియు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారి దివ్య అనుగ్రహాశీస్సులతో గత పది సంవత్సరాలుగా హరిసన్నిధి ఆధ్యాత్మిక సేవా సంస్థలో లోక కళ్యాణార్థం బ్రహ్మశ్రీ వేద పండితులు కోట నాగరాజ శర్మ అవధాని గారి సంకల్పానుసారం ప్రతి నెలా కూడా శుద్ధ చవితి రోజున వెయ్యి మోదకాలతో హోమం జరపబడుతుంది. అలాగే వారాహి నవరాత్రులను పురస్కరించుకొని ప్రత్యేకంగా ఈ పూట వారాహి అమ్మవారి హోమం కూడా చేస్తున్నారు. అందరూ కూడా చక్కటి వాతావరణాన్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా ఆనందిస్తారని మీకు ఈ వీడియో చేస్తున్నాము.
కుంకుమ విలేపనం సమర్పయామి. అక్షతై పుష్పై పూజయామి.
అలాగే చక్కగా పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేస్తారు.
ఓం సూర్యాయ నమః, ఓం అగ్నయే నమః, రుద్రాయ నమః, చంద్రాయ నమః, భవే నమః, గౌరీ నమః, నారదాయ నమః, పృథివ్యై నమః, క్షేత్రపాలకాయ నమః, శివాయ నమః, విష్ణవే నమః, నారాయణాయ నమః,
మహాగణపతి వెయ్యి హోమాల వెయ్యి గణపతి వెయ్యి మోదకాలతో హోమం జరపబడుతుంది. మండపారాధన వేద పండితుల ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం చక్కగా హోమం జరుగుతుంది ప్రతి నెల కూడా.
నమః, చక్రాయ నమః, ఇంద్రాణ్యే నమః, పండాయ నమః, ధనేశ్వరాయ నమః, యమాయ నమః, ప్రజాపతయే నమః, ఓం రాహవే నమః, గోం నమః, సర్పే నమః, కేతవే నమః, తత్పురుషాయ నమః, బ్రహ్మణే నమః, రుద్రాయ నమః,
వచ్చేసి హరిసన్నిధి ఆధ్యాత్మిక సేవా సంస్థ గోశాల, వేద పాఠశాల, యాగశాల
వాయువే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః,
అంతా కూడా చక్కగా మనకి ప్రతి సంవత్సరం ప్రతి నెల జరిగే కార్యక్రమాల వివరములు.
నమః, రుద్రాయ నమః, గౌర్యై నమః, ధన్వంతర్యే నమః, శ్రీ లక్ష్మీ దేవతాభ్యో నమః. ఓం హరే నమః, వరుణాయ నమః. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః,
వచ్చే నెల నుంచి శ్రావణ మాసం నుంచి అందరూ కూడా చక్కగా దంపతి సహితంగా పాల్గొని ఎవరికి వాళ్ళు ప్రత్యక్షంగా కూర్చొని హోమం చేసుకునే విధానంలో జరిగే హోమ కార్యక్రమాల వివరాలు ఇవి.
త్రివిక్రమాయ భోగాయ నమః, హారతాయ నమః, నమః.